నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఏప్రిల్ మాసంలో పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా కీర్తి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి గురుగారు.
మనకి మొన్న ముప్పయో తేదీతో ఉగాది వచ్చేసింది, మార్చి ముప్పై.
అవును.
షష్టగ్రహ కూటమి ఇరవై తొమ్మిదితో వచ్చింది. బుధ, శుక్ర, రాహు, శని, తర్వాత ఈ రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలన్నీ కూడా ఐదింట్లో మీనరాశిలో ఉండడం, ఆ తర్వాత కేతువు కన్యారాశిలో ఉండడం జరిగింది. ఇది ఒకే యాక్సెస్లో ఉండడం వల్ల షష్టగ్రహ కూటమి వచ్చింది. అవే ప్లానెట్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతాయి ఏప్రిల్ నెలలో.
ఓకే.
ఎప్పుడంటే మళ్ళీ మా పదమూడవ తేదీన మనకి రవి మీనరాశి నుంచి మేషరాశిలోకి వస్తాడు. కాబట్టి మేషరాశి వారందరికీ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ పెరిగిపోతాయి. ఆ తర్వాత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడము, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది. అయితే మానసిక ఆందోళన బాగా ఉంటుంది. ఏదో తెలియని బాధ, ఏదో తెలియనటువంటి వ్యధ అనేటటువంటిది చాలా బాధపడుతూ ఉంటారు.
ఓకే.
ఎప్పుడూ హ్యాపీగా ఉండేది మాకేంట్రా బాబు ఈ బా ఈ బాధ అనేటటువంటి ఇది ఉంటుంది. అలాగే భార్య గయ్యాళి అయి, లేకపోతే ఏ వాళ్ళ వీళ్ళ చేసే వేషాలను బట్టి భార్య ఊరికనే అంది కదా.
అవును.
అందువలన మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్త్రీకి సంబంధించినటువంటి వివాదాలు, శుక్రుడు రాహుతో కలిశాడు, బేసిక్ లాతో చెప్తున్నాను. సో అప్పుడు మొండిగా వాళ్ళు అయిపోతారు. భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, కొలీగ్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు అవ్వచ్చు. సో ఇటువంటి అందులోనూ ఏలినాటి శని వస్తుంది. ఏమీ లేనిదే అపనిందలు పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏలినాటి శని బ్యాచ్లోకి చేరిపోయారు వీళ్ళు. అందువలన ఏలినాటి శని ఈ సమయంలో వ్యక్తులు తమ మీద అపనిందలు పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఇక అందరూ చూసేది ఏంటమ్మా, క్యాష్ చూస్తారు ఏప్రిల్ నెలలో జనమంతా రాశివారు.
అవును.
ఈ మేష రాశి వారికి ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. అంటే బంధు బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాలలో వీళ్ళు ముందుగా వెళ్తారు.
ఓకే.
అలాగే తమ కుటుంబ కోసం, ప్లెజర్స్ కోసం, తన సుఖాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకుంటారనమాట. అలాగే ఈ యొక్క గురుగ్రహము మనకి ఈ ఈ వృషభ రాశిలోనే ధనస్థానంలోనే ఉన్నాడు కాబట్టి మరి ధనానికి వచ్చినటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళు చేసినటువంటి అప్పులన్నీ కూడా అవతల వాళ్ళు తీర్చడం అనేటటువంటి ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు తీర్చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి రావాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అటువంటి అప్పులన్నీ కూడా అవతల వాళ్ళు తీర్చేస్తారు. ఇక కేతువు షష్ఠ స్థితిగతుడై ఉన్నాడు. మరి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యం ఉంటుంది. నెక్స్ట్ ఏమో వీళ్ళు దాడి, ఎదురు దాడి శత్రువులపైన.
మరి ఈ విధంగా మనకి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో లాభాలు, ఫారిన్ అమ్మాయిలతో పరిచయాలు, ఫారిన్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అన్నీ foreign deals, no native no India అనమాట.
ఓకే ఓకే గురువు.
అంత గొప్పగా మేషరాశి వాళ్ళు డెవలప్ అయిపోతారు, అప్డేట్ అయిపోతారు ఈ ఈ యొక్క నెలలో.
ఓకే, ఉద్యోగాలు వస్తే అవి మళ్ళీ ఉంటాయా ఊడిపోతాయా అనే దాంట్లో ఉంటారు కదా గురువుగారు, అట్లా ఏమన్నా ఉందా మేషరాశి వారికి?
ఏ మే ఏలినాటి శని అంటేనే అది కదా, ఉన్న ఉద్యోగాలు సరిగ్గా చేయకపోతే పీకి పడేస్తున్నారు. సరిగ్గా చేసిన వాళ్ళకే లేదు. రెసెషన్ పీరియడ్ నడుస్తుందమ్మా ఇప్పుడు, the most crucial situation in U S.
Yes.
So and foreign కంట్రీస్లో ఎక్కడా కూడా లేదు. మరి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయా అని అని ఎదురు చూస్తుంటారు. ఉద్యోగాలు వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును అవును గురువు.
సో మరి అక్కడ ట్రంప్ కూర్చున్నాడు, వీసాలు వచ్చినటువంటి వాళ్ళు వెళదామనే ఉత్సాహంలో ఉన్నారు విద్యార్థులు కూడా, స్టూడెంట్స్, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఇంతకుముందు అరే ఫారెన్ వెళ్ళిపోయాం మేము సెటిల్ అయిపోవాలా అనేటటువంటి మోజుతో ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా వెళ్ళడం వరకే ఫారెను, అక్కడ ఉద్యోగాలు రావు.
ఓకే.
కాబట్టి ఉద్యోగాల విషయంలో మరి కొంత వాళ్ళు ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చినటువంటి వాళ్ళు కూడా కొంతమందికి సెలెక్టివ్గా ఊడిపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. దానికి కారణం ఏలినాటి శని.
ఓకే గురుగారు, ఆరోగ్య సమస్యలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు మేషరాశి వారికి?
ఇప్పుడు ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి కొంచెం డీగ్రేడ్ అవడానికి, తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏలినాటి శని, ఏలినాటి శనిలో ఏం చేస్తాయంటే ఆరోగ్యం మీద దానికి ఎఫెక్ట్ ఇస్తాయి. మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి మొత్తం కంప్లీట్గా, అండ్ యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వెనీరియల్ డిజీజెస్ వస్తాయి. కాబట్టి ఈ వ్యాధులన్నీ కూడా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు తమ ఆహారపు అలవాట్లలో అలాగే కాండక్ట్స్, రూల్స్, మోరల్స్ పాటించాలి. వీళ్ళు అపరిచితమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, మాటలు, వాళ్ళతో వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటివి. కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళ సంసారం వీళ్ళు చేసుకోవాలి అంతే. అప్పుడు ఈ ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు రావమ్మా అప్పుడు.
ఓకే ఓకే గురుగారు. ఓకే ఓకే ఇప్పుడు మేషరాశిలో ఉండేవారికి అత్త ఆడపడుచులు అలాంటి గొడవలు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా గురుగారు?
శుక్రుడు రాహు ఇద్దరు కలిసి ఉన్నారు. అత్త కోడలు ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకుని మొన్నటిదాకా షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళి భర్తను వదిలిపడేసి ఇద్దరు షాపింగ్కి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ శుక్రుడు రాహుతో ఉన్నాడు కదా, అందువలన మొండితనం వస్తుంది.
అవును గురుగారు.
అత్తలో అన్న మొండితనం వస్తుంది, కోడల్లో అన్న మొండితనం వస్తుంది. ఆడపడుచులు అనవసరమైన ఇంటర్ఫీరెన్స్. దీనివల్ల వీళ్ళంతా జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునేంత స్థాయి లెవెల్లో వీళ్ళ యొక్క పోరాటాలు ఉంటాయన్నమాట. ఏలినాటి శని ప్రభావం ఏదైనా సరే.
ఓకే,
సో డెఫినెట్గా గొడవలు వస్తాయమ్మా, అందులో డౌటే లేదు.
అంటే మేషరాశి వారికి అత్త ఆడపడుచులో గొడవలు వస్తాయంటారు.
కంపల్సరీ వీళ్ళు. అందుకే కోడళ్ళు ఏం చేస్తున్నారు, వీసాలు పెట్టేసుకుని అమెరికా వెళ్ళిపోతున్నారు అనమాట, వాళ్ళ భర్తలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. So they are human beings. వీళ్ళ ఆ ఎమికబిలిటీ అనేది రావాలా.
ఓకే, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురుగారు?
అడ్జస్ట్. పరిహారాలు ఏముంటాయమ్మా, చెట్టు పుట్ట. అందువలన వీళ్ళందరూ ఏం చేస్తారు పరిహారాలు, అమ్మ మీ అత్తగారి కాళ్ళకి రోజు దండం పెట్టు అని చెప్పాను అనుకో, పరిహారం వింటారా వీళ్ళు?
ఒకవేళ వీళ్ళు పెట్టిన అత్తగారు ఏంటి సినిమా టైప్లో పెడుతున్నావు అంటుంది, ముందు ఆవిడ ఫీల్ అయిపోద్ది. కాబట్టి దీని వీళ్ళకి ఏంట్రా బాబు అంటే దేవాలయాలు. ఏ దేవాలయాలకు వెళ్ళాలి? రాహు బాగుండలేదు, రాహుకి దుర్గాదేవి అధిపతి కాబట్టి రాహుకి జపం చేసుకోవాలి, రాహుకి స్తోత్రాలు చదువుకోవాలి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ఓం దుర్గాయై నమః అనేటటువంటి మహామంత్రంతో ఇంట్లోనే మన బెజవాడ కనకదుర్గమ్మ పటం పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా మనకి ఆ అమ్మవారి యొక్క పాదపద్మాలకు వీళ్ళు చేసుకోవాలి. అలాగే మనకి రాహు బాగుండలేదు కాబట్టి ఒక రావి చెట్టుని సెలెక్ట్ చేసుకోవాలా. ఆ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ బకెట్ నీళ్లు పోసి చక్కగా చేసుకోవాలా. ఈ విధంగా మనకి దుర్గా సప్తశతి ఇలాంటి అన్నీ కూడా ఉన్నాయి. దేవీ పురాణం, దేవీ భాగవతం ఇలాంటివన్నీ కూడా. సో ఈ విధంగా వీళ్ళు చేసుకుంటే సరిపోతుందమ్మా.